ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న megastar chiranjeevi గారికి అయితే హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అలాగే మీరు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంతో కష్టపడితేనే మీరు ఈ స్టేజ్కి వచ్చారు. సో ఆ విషయం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని మీలాగే కష్టపడి మీ అంత స్థాయికి కాకపోయినా ఎంతో కొంత స్థాయికి అయితే ఎదగాలని ప్రతి ఒక్కరు చూస్తుంటారు. మీ పేరు అనేది ఇంటర్నేషనల్ లెవెల్లో అయితే కనుక మారుమ్రోగిపోవడం అయితే కనుక మా తెలుగు వారందరికీ గర్వకారణంగా నేను భావిస్తున్నాను. అలాగే మీరు ఇంకా సేవా కార్యక్రమాలను చేపట్టి ప్రజలకు ఇంకా ఎంతో మేలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు హ్యాపీగా ఉంటేనే పది మందిని కూడా హ్యాపీగా ఉంచగలరు. సో మీరు ఇలాగే నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకోసమైతే ఇంద్ర సినిమాలో నుంచి ఒక చిన్న డైలాగ్ వినిపిస్తాను. మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా. సో మీ అంతా అస్సలు కాదు, వన్ పర్సెంట్ కూడా కాదు. మీరు చెప్పే ఆ డైలాగ్ కానీ ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ మాకైతే కనుక వన్ పర్సెంట్ కాదు కదా, వన్లో హాఫ్ పర్సెంట్ కూడా రాదనిపిస్తుంది. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ప్రతి మూవీ నేనైతే కనుక మీ మూవీ ఏ రిలీజ్ అయినా కూడా చూస్తుంటాను. సో నేనైతే ఒక పెద్ద ఫ్యాన్ మీకైతే కనుక. chiranjeevi అంటేనే తెలుగు ఇండస్ట్రీ చాలా గర్వించదగ్గ విషయం అన్నమాట. అలాగే మీరు ఈ స్టేజ్కి రావడానికి ఎన్నో సాక్రిఫైస్ చేసింటారు, ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపింటారు. అంత బిజీగా ఉండి ఎంతో హార్డ్ వర్కింగ్ చేసి మీరు ఈ స్టేజ్కి రావడం అనేది మామూలు విషయం అయితే కాదు. ఒక chiranjeevi అంటేనే గుర్తుకొచ్చేది ఇంద్ర, బిగ్ బాస్, ఘరానా మొగుడు, గ్యాంగ్ లీడర్. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. సో మీరు ఇలాగే ప్రేక్షకులను ఎంటర్టైన్మెంట్ చేయాలి. అలాగే ప్రేక్షకులకు మంచి మంచి విషయాలు మీ నుంచి నేర్చుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
megastar chiranjeevi గారి బర్త్డే సందర్భంగా ఆయన గురించి మరికొన్ని విశేషాలు మీకోసం. chiranjeevi గారు పరిచయం అక్కర్లేని పేరని, chiranjeevi కి గంజి తెలుసు, బెంజి తెలుసు. మెగాస్టార్గా chiranjeevi తెరపై చేసే మెస్మరైజింగ్ మనం ఇప్పటికీ ఆస్వాదిస్తున్నాం. ఆయన ఒక సంచలనం, ఆయన ఒక స్ఫూర్తి, ఆయన ఒక మార్గదర్శి. ఎంతోమంది యువతకి సినిమాలోకి రావడానికి చాలా ఇన్స్పిరేషన్ అని chiranjeevi పూర్తి పేరు కొణిదెల శివశంకర్ వరప్రసాద్ అని తెలిసే ఉంటుంది. దశాబ్దాలు గడిచిన ఇండస్ట్రీలో అదే క్రేజ్, అదే చరిస్మా. ఎవరేమనుకున్నా ప్రస్తుతం తెలుగు చిత్రసీమకు పెద్ద దిక్కు ఆయనే. chiranjeevi కేవలం తన సినిమాల ద్వారానే ఖ్యాతి గడించలేదు. రియల్ లైఫ్లో ఆయన ఒదిగి ఉండే తత్వం, ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసిన నేర్పరితనం ఆయనను రియల్ లైఫ్లో కూడా మెగా హీరోను చేశాయి. ఇండస్ట్రీకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఒక మెట్టు తగ్గైనా ఆయన తన వాళ్ళను నెగ్గించాలనే ప్రయత్నం చేస్తారు. ఇవే ఆయనకు శిఖర స్థానంలో నిలబెట్టాయి. మరి ఆయన పుట్టు పూర్వత్రాలు, సినీ ప్రస్థానం, రాజకీయ ప్రస్థానం, సామాజిక కార్యక్రమాలు, మళ్ళీ సినిమాలు, ఇలా ఆయన ఇన్ని జీవితం యొక్క పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే ఈ వీడియోలో చూద్దాం.
chiranjeevi పంతొమ్మిది వందల యాభై ఐదు ఆగస్టు ఇరవై రెండవ తేదీన పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు కొనిదెల వెంకట్రావు అంజనాదేవి దంపతులకు జన్మించారు. హాస్యనటుడు అల్లు రామలింగయ్య కుమార్తె సురేఖతో chiranjeevi వివాహం పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరి ఇరవైన జరిగింది. chiranjeevi సురేఖకు ఇద్దరు కుమార్తెలు సుస్మిత, శ్రీజ, ఒక కుమారుడు రామ్ చరణ్. chiranjeevi తమ్ముడు నాగేంద్రబాబు, మరో సోదరుడు పవన్ కళ్యాణ్. మెగాస్టార్గా, రాజకీయ పార్టీ అధినేతగా, రాజ్యసభ సభ్యుడిగా, సమాజ సేవకుడిగా ఇలా ఎన్నో పాత్రలను ఆయన నిజ జీవితంలో పోషించారు. తన కుటుంబం నుంచి ఎంతో మంది స్టార్ హీరోలను పరిచయం చేశాడు. అలాంటి స్టార్లకు ఒక అన్నగా, ఒక తండ్రిగా, ఒక బాబాయిగా, మామయ్యగా, అంతకు మించి ఒక రోల్ మోడల్గా నిలిచారు chiranjeevi. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పునాది రాళ్ళు చిత్రం chiranjeevi నటించిన మొదటి చిత్రం. కానీ ప్రాణం ఖరీదు ముందుగా విడుదలయ్యింది. ఆ తర్వాత అనతి కాలంలోనే టాప్ స్టార్గా ఎదిగారు. chiranjeevi సినీ కెరీరు ఖైదీ నిలబెట్టేసింది. ఈ చిత్రంతోనే స్టార్గా ఎదిగారు. ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని రాలేదు. నాటి నుంచి నేటి వరకు chiranjeevi టాప్ హీరోగానే ఉంటున్నారు. అభిమానుల గుండెల్లో ఎప్పటికీ మెగాస్టార్గా నిలిచే ఉంటారు. రాజకీయాల్లోకి వెళ్ళి మళ్ళీ సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చారు. ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీతో మళ్ళీ రికార్డులు క్రియేట్ చేశారు. అలా తన స్థానం, చరిస్మా ఎప్పటికీ చెక్కు చెదరలేదని నిరూపించుకున్నారు. ఆయన చివరిగా భోలాశంకర్ చిత్రంతో ప్రేక్షకులకు పలకరించారు. ఇప్పుడు విశ్వంబర సినిమా షూటింగ్తో బిజీగా ఉన్నారు. chiranjeevi తన కెరీర్లో ఇప్పటికీ నూట యాభై ఆరు చిత్రాలు చేశారు. megastar chiranjeevi గారు ఎనభై తొంభైవ దశకాలు ఆయన అభిమానులకు స్వర్ణయుగమని చెప్పుకోవచ్చు. ఓవైపు ప్రయోగాలు చేస్తూనే కమర్షియల్ చిత్రాలతో ప్రేక్షకులను మెప్పించారు. తనలోని నటుణ్ణి సంతృప్తి పరుచుకునేందుకు స్వయం కృషి, ఆపద్బాంధవుడు, రుద్రవీణ లాంటి సినిమాలు తీశారు. మాస్ ఆడియన్స్ను ఆకట్టుకునేందుకు గ్యాంగ్ లీడర్, జగదేక వీరుడు అతిలోక సుందరి, అత్తకు యముడు అమ్మాయికి మొగుడు, ఘరానా మొగుడు వంటి చిత్రాలను చేశారు. ఇక chiranjeevi ఒకానొక టైంలో ఫ్లాపులు వెంటబడ్డాయి. మెకానికల్లుడు, ఎస్పీ పరశురాం, బిగ్ బాస్, రిక్షావోడు వంటి చిత్రాలు బెడిసి కొట్టడంతో కాస్త గ్యాప్ తీసుకుని హిట్లర్తో తిరిగి వచ్చారు. ఆ తర్వాత మళ్ళీ తన రికార్డుల పరంపరను కొనసాగించారు. చూడాలని ఉంది, బావగారు బాగున్నారా, ఇంద్ర, ఠాగూర్, శంకర్ దాదా ఎంబీబీఎస్ ఇలా ఎన్నెన్నో బ్లాక్ బస్టర్ హిట్లను ఆదరించారు. శంకర్ దాదా జిందాబాద్ తర్వాత ఆయన రాజకీయాల్లోకి వెళ్లారు. మరోవైపు ఆయన పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో chiranjeevi చారిటబుల్ ఫౌండేషన్ను ఏర్పాటు చేసి పలు మానవతా కార్యక్రమాలను చేపట్టారు. అక్టోబర్ రెండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో chiranjeevi చారిటబుల్ ట్రస్ట్ను స్థాపించారు. Chiranjeevi blood bank, Chiranjeevi eye bank వంటి వాటిని ఈ ట్రస్ట్ నిర్వహిస్తుంటుంది. ఇక chiranjeevi చేసిన సేవలకు గాను రెండు వేల ఆరు నవంబర్లో ఆంధ్ర విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేసింది.
కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఆరులో పద్మభూషణ్ను, రెండు వేల ఇరవై నాలుగులో పద్మ విభూషణ్ను ప్రకటించింది. తెలుగు సినిమా మెగాస్టార్గా పిలుచుకునే chiranjeevi ఇన్నాళ్లుగా చిత్ర పరిశ్రమను శాసిస్తున్నారు. ముప్పై ఐదేండ్లకు పైగా కెరీర్లో మెగాస్టార్ అనేక చిరస్మరణీయ చిత్రాలతో తన అద్భుతమైన నటనకు చాలా ప్రశంసలు పొందారు. తన డైలాగ్ డెలివరీతో, అద్భుతమైన కామిక్ టైమింగ్తో, అద్భుతమైన డ్యాన్స్ స్కిల్స్తో టికెట్ కౌంటర్ల వద్ద భయంకరమైన హిట్లను అందించడంలో చిరు ప్రసిద్ధి చెందారు. chiranjeevi అత్యధిక నికర విలువ దాదాపు పదహైదు వందల కోట్లు. ఆయనను దేశంలోని అత్యంత ధనిక నటుల్లో ఒకరిగా మార్చారు. chiranjeevi బయటకు వెళ్ళేటప్పుడు ఎక్కువగా అత్యంత విలాసవంతమైన నలుపు రంగు రోల్స్ రాయిస్ కారును ఉపయోగిస్తారు. చిరు తన కుటుంబంతో ఎల్లప్పుడూ చాలా సరదాగా ఉంటారు. ఖాళీ సమయంలో గార్డెనింగ్ చేయడానికి ఇష్టపడతారు. మొక్కలకు నీరు పోయడం, ఇంటి ఆవరణలో స్వయంగా పండ్లు, కూరగాయలను నాటి వాటి సంరక్షణ బాధ్యతలను చూస్తారు. ఖాళీ సమయంలో కుటుంబంతో గడిపేందుకే chiranjeevi ఎక్కువగా ఇష్టపడతారు. వారి కోసం స్వయంగా వంట చేయడం, దోశలు వేయడం చేస్తారు. అప్పుడప్పుడు వాటిని సోషల్ మీడియాలో కూడా అప్లోడ్ చేస్తుంటారు. దక్షిణ భారతదేశం నుంచి పది ఫిల్మ్ఫేర్ అవార్డులను, నాలుగు నంది పురస్కారాలను అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆస్కార్ అవార్డుల వేడుకలో దక్షిణ భారతదేశం నుంచి ఆహ్వానం అందుకున్న మొట్టమొదటి నటుడు chiranjeevi కావడం విశేషం. రెండు వేల ఎనిమిది ఆగస్టు ఇరవై ఆరున తిరుపతిలో ప్రజారాజ్యం అనే పార్టీని పతాకాన్ని ఆవిష్కరించారు. రెండు వేల తొమ్మిదిలో జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ సాధారణ ఎన్నికల్లో chiranjeevi తన స్వంత ప్రాంతమైన పాలకొల్లు మరియు తిరుపతి నుంచి ప్రజారాజ్యం పార్టీ రెండు వందల తొంభై ఐదు స్థానాలకు పోటీ చేయగా పద్దెనిమిది స్థానాలను గెలుచుకుంది. అనంతరం తన పార్టీని రెండు వేల పదకొండు ఫిబ్రవరి ఆరవ తేదీన పార్టీని భారత జాతీయ కాంగ్రెస్లో విలీనం చేశారు. చూశారు కదా, ఇది chiranjeevi biography. అటు సినిమా పరంగాను, సామాజిక పరంగాను, రాజకీయ పరంగాను ఏదో రకంగా ప్రజలకు సేవలు అందించారు chiranjeevi గారు. మరి మరోసారి chiranjeevi గారికి బర్త్డే విషెస్ మనం కూడా చెప్పుకుందాం. Once again happy birthday to chiranjeevi గారు. chiranjeevi గారి గురించి చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా విషయాలు ఉంటాయి. సో ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకో